బ్రీత్ ఇన్, కేవలం ఎక్సలేషన్. బోర్లా అండి, పొట్ట మీద పడుకోవాలి. మకరాసనం వచ్చేసేయండి. అలాగే కూర్చోండి వజ్రాసనంలో. ఇప్పుడు మరొక ఆసనం మనం అయిపోతున్నాం, ఉత్తాన మండూకాసన. మోకాలు ఇంకా వైడ్ చేయాలండి, అరిచేతులు. ఇప్పుడు మనం చేయబోతున్నాం మరొక ఆసన, వజ్రాసన. కుడి కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. ఏ ఆసనము కూడా భోజనం చేసిన తర్వాత చూడండి ఒకసారి, మీకు తెలియకపోతే పైన డెమాన్స్ట్రేషన్ చూడండి. కుడి కాలుని ముందు వెనక్కి ఫోల్డ్ చేయండి, తర్వాత ఎడమ కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. రెండు పాదాలు వి షేప్లో ఉండాలి, రెండు మడాలకి మధ్యన సీటు అమరి ఉండాలండి. సాల్వ్ అవుతాయి. ఓకే, భద్రాసనం. ఓకే, నెమ్మదిగా కాళ్ళు ముందు జాయిన్ చేయండి. ఓకే, నిలబడి వేసే ఆసనాలు పూర్తయినాయండి. ఇప్పుడు అందరం కూడా కూర్చుని చేసే ఆసనాలు చేద్దాం. అందరూ కూడా దండ వైపుకి శ్వాస వదులుతూ కుడి వైపుకి వచ్చినప్పుడు మీ ఎడమ చేతిని కుడి భుజం మీద ఉంచుకోండి. 180 డిగ్రీస్ తిరగాలండి అప్పర్ బాడీ.
బెండ్ చేయండి. శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రావాలి. ఇంకొకసారి చేద్దామండి. శ్వాస వదిలేస్తూ రైట్ సైడ్కి బెండ్ చేయండి. శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్కి రండి. శ్వాస వదిలేస్తూ ఎడం వైపుకి బెండ్. రిలాక్స్ అండి. Second position neck side bending అండి. సైడ్ బెండ్ చేసినప్పుడు ఫస్ట్ మిడిల్లో మనం శ్వాస తీసుకుని బెండ్ చేస్తున్నప్పుడు శ్వాస వదిలేస్తూ సైడ్కి బెండ్ చేయాలి. వీళ్ళని ఫాలో చేసుకోండి. మిడిల్లో శ్వాస తీసుకుంటూ నార్మల్ పొజిషన్లో ఉండాలి. సైలెంట్లో పెట్టండి. ఓకే, స్టార్ట్ చేసుకుందామండి.
నిండుగా శ్వాస తీసుకోండి. Third time breathe in. పూర్వే సంజానానా ఉపాసతే.
21వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం మన ఏలూరు జిల్లాలో కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా మరి యోగా కార్యక్రమం ప్రాక్టీస్ చేయడం అనేది ఇక్కడ సిఆర్రెడ్డి కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయడానికి ముక్తకంఠంతో ఉన్నారు. ఇది ఆరోగ్యానికి ఏ రకమైనటువంటి పెట్టుబడి లేకోకుండా వ్యాయామం చేయటం యోగా ద్వారా చేయవచ్చు అని మాకు మేంగా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది. తప్పనిసరిగా అందరూ కూడా ఈ దిశగా ప్రయాణించేందుకు మా వంతు కృషి మేము చేస్తాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ ట్రైల్ రన్ మరి సిఆర్ రెడ్డి కాలేజీలో మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో మరి దెందులూరు శాసనసభ్యులు, నేను, అధికారులు, అనధికారులు, ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. రేపు ఏదైతే వైజాగ్లో జరగబోతుందో అందరూ కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యోగా వల్ల ఉపయోగాలు ఏంటనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే మరి ఈ యోగాని ప్రజల్లోకి తీసుకెళ్తానికి విస్తృతంగా మరి నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం జరుగుతుంది. దాన్ని సదుద్దేశంతో అందరూ కూడా అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.